ఎక్కడికి వస్తుంది?
మన ప్రోగ్రామ్స్కి మామూలుగా వస్తుంది.
పాసెస్ ఐడెంటిఫై చేయడానికి కూడా మెయిన్ ఎంట్రీ దగ్గర కన్సర్న్ డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ కానీ రెవెన్యూ పోలీస్ కూడా.
ఓకే, స్టాఫ్ని కూడా అక్కడ ఇద్దరు ముగ్గురు డీటెయిల్ని అట్లా పెట్టుకోండి.
Because చిన్న పిల్లలు ఎవరొకరు మర్చిపోయారు.
జిఎస్డబ్ల్యూఎస్ ఎంప్లాయీస్కి హ్యాండ్ ఓవర్ చేసి ఆన్ the day morning ఎప్పుడైతే వాళ్ళు ఆటోస్లో వస్తారో అ- అప్పుడు ఇవ్వడం.
ఇన్విటేషన్స్ ఎప్పుడు ఇస్తున్నాం? పాసెస్ ఎప్పుడు ఇస్తున్నాం?
ఇన్విటేషన్స్ రేపు ఇచ్చేస్తాం సార్.
రేపు ఇచ్చేస్తారు.
పాసెస్ మాత్రం ఇన్విటేషన్స్ కూడా వా- ముఖ్యమంత్రి గారిది
రేపు ఫోర్త్, ఫిఫ్త్ ఆఫ్టర్నూన్ తర్వాత నుంచి.
ఇన్విటేషన్ కూడా మీకు పెట్టాను సార్ నేను యాక్చువల్లీ.
నేను చూస్తాను.
ఓకే, అంటే ఇంకా అది పోస్ట్ కార్డ్ సైజ్లో చేంజ్ చేస్తాను సార్.
ఇప్పుడు పెట్టారా?
ఇంకా ముందు పెట్టాను సార్. అవి ఆ రోజు మార్నింగ్ వాళ్ళు ఆటోలోకి ఎక్కినప్పుడు అప్పుడు ఇస్తే బెటర్ ఏమో.
డిఈఓ, ఎందుకంటే వాళ్ళ డిపార్ట్మెంట్ ప్రోగ్రామ్ కాబట్టి ఏదైనా మీకు ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఏదైనా అంటే డిఈఓ ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. అండ్ ఓవరాల్ సూపర్విజన్ వచ్చి జాయింట్ కలెక్టర్ కాబట్టి మీకు ఏదైనా కోఆర్డినేషన్ ఇష్యూస్ ఉన్నా ఏదున్నా you can report joint collector, you can seek any instructions from the joint collector. Complete control తెచ్చుకోండి ఏంటి అనేది. ఇంకా విషయానికి వస్తే ఊరికే జస్ట్ ప్రోగ్రామ్ చెప్తాను మీకు కన్ఫ్యూజన్ లేకుండా. ఏదైతే ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్ ఉంది ఆ సైడ్ నుంచి ఎంటర్ అవుతారు, not the main gate. V V I P police parade గ్రౌండ్లో ఉన్న హెలిప్యాడ్లో దిగి మనం ఏదైతే ఊర్లో ఉన్నటువంటి రోడ్డు ఉందో ఆ రోడ్డు ఎమ్మటి వచ్చి స్కూల్కి రైట్ సైడ్ బార్డర్లో అక్కడ రైట్ సైడ్లో మనకి రైట్ తీసుకొని ఉప్పరపాలెం గేట్ అదే, ఉప్పరపాలెం గేట్ ద్వారా అట్లా వచ్చి ఆ ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్ ఏదైతే ఉందో అంటే క్వైట్గా రోడ్డు మీదకున్న గేట్ కాకుండా ఆపోజిట్ గేట్లో బ్యాక్ సైడ్ నుంచి ఆనరబుల్ సీఎం ఎంటర్ అవుతారు.
ఉప్పరపాలెం గేట్ సార్.
ఎంటర్ అయినప్పుడు ఏదైతే గేట్ ఉందో అక్కడికి వచ్చేసామా మనము, కొద్దిగా చేసుకోవాలన్నాం, చేసాం, కాంక్రీట్ వేసేసాం, లెవెల్ కరెక్ట్ వచ్చింది. సో కరెక్ట్గా ఆయన కాంక్రీట్ ఏదైతే వేసారో గేట్ ఏదైతే ఉందో ఆ గేట్ దగ్గర ఆనరబుల్ సీఎం గారు దిగుతారు. దిగినప్పుడు అక్కడ సాదిక్ ఉన్నారా? కల్చరల్ డ్రెస్లో ఉన్నటువంటి ఆడపిల్లలు వెయిటింగ్లో ఉంటారు. ఆ పిల్లల్లో ఒక అమ్మాయి వెళ్ళి ఆనరబుల్ సీఎం గారికి ఫ్లవర్ ఇచ్చి welcome చెప్తుంది, మా స్కూల్కి రండి అని. హెచ్ఆర్డి మినిస్టర్కి ఒక అమ్మాయి వచ్చి welcome చెప్తుంది. ఇంకా అక్కడ బొకేలు కానీ ఏమీ లేవు, బొకేలు అవి. హెలిప్యాడ్లో కూడా మా సైడ్ నుంచి ఆఫీసర్ సైడ్ నుంచి బొకేలు ఏమి లేవు. పొలిటికల్ సైడ్ నుంచి ఏమైనా బొకేలు పెట్టుకుంటే వాళ్ళు హెలిప్యాడ్ దగ్గర పెట్టుకుంటారేమో, స్కూల్లో there are no any bouquets. అట్లనే స్కూల్లో ఎక్కడ కూడా ఫ్లవర్ డెకరేషన్ వద్దని చెప్పారు, అందుకని అరటి బోదెలు, మా మంగళ మామిడి తోరణాలు ఇవి ఉంటాయి. సో అమ్మాయిలు రిసీవ్ చేసుకుంటారు, వాళ్ళు welcome చెప్తారు. చెప్పిన వెంటనే అక్కడ secretary, commissioner education, secretary education, నేను, ఎస్పీ అందరం ఉంటాం. మేము ఆ కొత్త బిల్డింగ్లోకి ఇన్స్పెక్షన్కి తీసుకెళ్తాం.
ఆ సెమీ కన్స్ట్రక్టెడ్ బిల్డింగ్ ఏదైతే త్రీ స్టోరీడ్ కొత్త బిల్డింగ్ ఉందో అందులోకి తీసుకెళ్తాం. సో అందరికీ ఐడియా ఉండాలి ప్రోగ్రామ్, అందుకని నేను చెప్తున్నాను, కన్ఫ్యూజన్ అయిపోకూడదు ఇక్కడ అక్కడ అని. దీంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే లాస్ట్లో అడగచ్చు. ఆ కొత్త బిల్డింగ్లో ఆల్మోస్ట్ సెకండ్ ఫ్లోర్ వరకు కూడా ఎక్కుతారు, ఫస్ట్ ఫ్లోర్ ఎక్కుతారు, సెకండ్ ఫ్లోర్ వరకు కూడా ఎక్కుతారు. ఆ వరండాల్లో కూడా తిరగచ్చు, చూడొచ్చు. అక్కడ ఆయనకి అడిగినటువంటిది ఇన్ఫర్మేషన్, రఘునాథ్ మీరు రెడీగా ఉండాలి అక్కడ. సో అడిగినటువంటి ఇన్ఫర్మేషన్ను మేమంతా ప్రిపేర్ అయి ఉంటాం, ఏ ఇన్ఫర్మేషన్ చెప్తాం, రఘునాథ్ కూడా ఉంటాడు. అది ఇన్స్పెక్షన్ చేసుకొని వచ్చిన తర్వాత ఏదైతే ఈ మర్రి చెట్టు దగ్గర మూడు అరుగులు ఉన్నాయి చూడండి, అక్కడికి వచ్చేస్తారు మర్రి చెట్టు. అయితే అక్కడికి రావడానికి ముందు ఈ కొత్త బిల్డింగ్ ఇన్స్పెక్షన్ చేసి బయటకు వస్తానే ఎన్సీసీ ఉంటుంది. ఒక ఎనభై మంది పిల్లలు, వంద మంది ఎన్సీసీ పిల్లలు ఉంటారు ఇన్ యూనిఫామ్, సర్మోనియల్ డ్రెస్. వాళ్ళు రెండు వైపులా నిలబడతారు, వాళ్ళు యూనిఫామ్లో ఉండి తీసుకెళ్తూ ఉంటారు. అంటే వాళ్ళు ముందు వెళ్తూ ఉంటారు, వెనకాల విఐపి అందరూ వెళ్తూ ఉంటాం. బోత్ సైడ్స్ ఒక యాభై యాభై మందో నలభై నలభై వెళ్ళిపోయాక, ఆ మూడు అరుగులు ఉన్న ఫ్లోరింగ్ దగ్గరికి వెళ్ళిపోయాక వీళ్ళు డిస్బర్స్ అయిపోతారు. ఈ సెల్యూట్ కొట్టిన వాళ్ళు కానీ ఎస్కార్ట్ వచ్చిన వాళ్ళు అందరూ మీటింగ్ ప్లేస్కి లేదా వాళ్ళ క్లాస్ రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళ క్లాస్ రూమ్స్కి. అక్కడికి పోయినాక నిన్న ఎక్కడైతే టేబుల్స్ వేసి సెక్రటరీ గారు కూర్చొని చూశారు కదా ఇక్కడ అని, ఆ ప్లేస్లో ఆ ప్లేస్లో సీఎం గారికి పేరెంట్ టీచర్ మీటింగ్ ఇంటరాక్షన్కి అక్కడ కూర్చోబెడతారు.